సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని భారతదేశంలో గడగడలాడించిన స్వతంత్ర సమరయోధుల్లో అల్లూరి సీతారామరాజు గొప్ప యోధుడని, క్షత్రియ జాతి గర్వించదగ్గ వీరుడని, సాయుధ పోరాట ధీరుడని, మన్యం వీరుడని, స్వతంత్ర సమరాన్ని అగ్నిజ్వాల అంటించిన అల్లూరిని ప్రతి భారతీయుడు స్మరించుకోవాలని తిరుపతికి చెందిన క్షత్రియ సోదరులు పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం స్థానిక న్యూ బాలాజీ కాలనీలోని మేక్ my baby genius school సమావేశ మందిరంలో స్వర్గీయ అల్లూరి సీతారామరాజు 128వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు క్షత్రియ సోదరులు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి, స్వతంత్ర సంగ్రామంలో ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. అల్లూరి జయంతిని జాతీయ పండుగ ప్రకటించాలని డిమాండ్ చేశారు. అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని నగర పరిధిలో ఏర్పాటు చేయాలని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో స్థానిక రాజులు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదిగేందుకు ప్రణాళిక రూపొందించి అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని తీర్మానించారు. ఈ జయంతి వేడుకల్లో క్షత్రియ సోదరులు రుక్మందర్ రాజు, నవీన్ రాజు, గిరిరాజు, శంకర్ రాజు, మణిరాజు, మాధవరాజు, బంగారాజు, శేఖర్ రాజు, వెంకటేశ్వరరాజు, ప్రసాద్ రాజు, అరుణ, నీరజ, అశ్విని, వెంకటమునిరాజు, రఘువర్మ, ఉమాశంకర్ రాజు, బాలకృష్ణ, రమేష్ రాజు, వేణుగోపాలరాజు, సుకుమార్ రాజు, సాయికృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజుకి, అల్లూరి సీతారామరాజుకి వందే వందే వందే. సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు గారు సాయుధ పోరాటంతోనే మనం స్వరాజ్యం సాధించగలమనే సంకల్పంతో ఆ రోజుల్లోనే, సాంకేతిక విప్లవం లేని రోజుల్లోనే ఎంతోమంది జనాన్ని ఐక్యం చేసి ఓ యుద్ధం ప్రకటించి బ్రిటిష్ వారి మీద స్వతంత్రం తీసుకురావడానికి కీలక భూమిక వహించిన అల్లూరి సీతారామరాజు గారు మన తెలుగు జాతి బిడ్డ, భారతదేశ పౌరులు గర్వించదగ్గ వ్యక్తి. ఆయన పుట్టినరోజు సందర్భంగా తిరుపతి నగరంలో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను మేక్ my baby genius school ప్రాంగణంలో ఘనంగా నిర్వహించుకోవడం ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్షత్రియ సోదరులందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఏ విధంగా అయితే అల్లూరి సీతారామరాజు యుద్ధం ప్రకటించి ఆనాడు ఆయన అనుకోకుండా ఉంటే మనకు స్వతంత్రం వచ్చేది కాదు. మిగిలిన వాళ్ళంతా కూడా ఆయన ఒక యుగ పురుషుల్లాగా ఒక్కొక్క దశాబ్ద కాలం పాటు లేదా అర్ధ దశాబ్ద కాలం పాటు ఒక్కొక్క యుగ పురుషుల్లాగా ఉన్నారు. అటువంటి వ్యక్తుల్లో సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్ వీళ్ళందరూ కూడా యుద్ధం, బ్రిటిష్ వారి మీద యుద్ధం ప్రకటించి సాయుధ పోరాటంతోనే మనం స్వతంత్రం సాధించగలమనే ఉద్దేశంతో వారి భయంతోనే మనకు స్వతంత్రం వచ్చింది. ఒక వింగు శాంతియుతంగా పోరాడితే మరొక వింగు సాయుధ పోరాటాన్ని ప్రకటించి స్వతంత్రం తీసుకురాగలిగారు. అటువంటి వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉంది. అల్లూరి సీతారామరాజుకి.
ఈరోజు మనందరం క్షత్రియ సంఘం తరఫున మన స్వాతంత్ర్య పోరాట యోధుడైనటువంటి అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా మన యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఆయనలాగే ఒక అల్లూరి సీతారామరాజు కావచ్చు, ఒక భగత్ సింగ్ కావచ్చు, ఇలా మన భారతదేశం యొక్క దేశభక్తులు ఎంతో మంది ఉన్నారు. వారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా అదే ఆశయాలన్నీ కూడా సాధించి మనందరం కూడా మన భారతదేశ గొప్ప ఉన్నత స్థానాన్ని పొందాలని ఆశిస్తున్నాను. ఈ రోజు కూడా మనం ఈ రోజు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి సందర్భంగా వారందరి యొక్క స్ఫూర్తిని కూడా మనందరం తీసుకుని మన భారతదేశంలో గొప్ప ఉన్నత స్థానాన్ని పొందాలని మనందరం సహకరించాలని అందరినీ ఆశిస్తున్నాను. జై భారత్ మాతాకి జై.
అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా తిరుపతిలో మేక్ my baby స్కూల్లో మనం జరుపుకుంటున్నాము. మనము దాదాపు 10 లక్షల మంది ఉన్నటువంటి ప్లేస్లో ఈ యొక్క తిరుపతి మహా అద్భుతమైన ఈ వైకుంఠవాసం దగ్గర మనము జరుపుకోవడం మహా ఆనందకరం. ఈ పండగని మనము ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద పండగలాగా మనం జరుపుకోవాలని మన అందరి తరపున కూడా మన రాష్ట్రం మన దేశ ప్రధానమంత్రికి, మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక విన్నపం ఏమంటే, ఈ యొక్క మహావీరుడు, దేశభక్తుడు, ఈ పండగని, అల్లూరి సీతారామరాజు గారి జయంతిని ఒక పెద్ద పండగలాగా, మన ఆంధ్రప్రదేశ్కి ఒక పండగలాగా జరుపుకోవాలని విన్నపం విన్నవిస్తూ ఒక.